కలియుగ దైవమైన తిరుపతి తిరుమల లడ్డూకు సంబంధించిన వ్యవహారంలో వైవి సుబ్బారెడ్డి మరియు అశ్వత్ సింఘాల్ మరియు ధర్మారెడ్డిలను వెంటనే అరెస్ట్ చేయాలని రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు కంటెస్టెడ్ ఎంపీ డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి డిమాండ్ చేశారు. వాళ్లను అరెస్ట్ చేయని పక్షంలో తిరుమల తిరుపతి దేవస్థానం సీఈఓ కార్యాలయం ఎదుట నిరాహార దీక్ష చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాయలసీమ ప్రాంతంలోని ఆళ్లగడ్డలో ఏర్పాటు చేసిన మీడియా ప్రతినిధుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ టీటీడీ విషయంలో గత ప్రభుత్వ నిర్వాహకాలపై నిప్పులు చెరిగారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడకం వ్యవహారంపై సుప్రీంకోర్టు నియమించిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని వివరాలతో కూడిన నివేదిక సమర్పించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన కాలంలో జరిగిన ఘోర తప్పిదాలు మరియు నిబంధనల ఉల్లంఘనలు మరియు ఉద్దేశపూర్వక మోసాలను వివరిస్తూ 11 పేజీల లేఖలో ప్రత్యేక దర్యాప్తు బృందం వివరించిందని కూడా ఆయన చెప్పారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడకం వ్యవహారంపై సుప్రీంకోర్టు నియమించిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం రాష్ట్ర ప్రభుత్వానికి వివరణాత్మక నివేదిక సమర్పించింది. 2019, 2024 మధ్య కాలంలో జరిగిన ఘోర తప్పిదాలు, నిబంధనల ఉల్లంఘనలు, ఉద్దేశపూర్వక మోసాలను వివరిస్తూ 11 పేజీల లేఖలో సిట్ తన దర్యాప్తు అంశాలను పేర్కొంది. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని సిఫారసు చేసింది. 2020లో ఎటువంటి అధ్యయనం, శాస్త్రీయత లేకుండా టెండర్ కండిషన్లు మార్చారు. దీంతో అర్హత లేని కంపెనీలకు టెండర్లో పాల్గొనే అవకాశం ఇచ్చారు. 2020, 2023 మధ్య ఈ అర్హత లేని కంపెనీలే కల్తీ నెయ్యి సరఫరా చేశాయి. మరోవైపు నెయ్యి సరఫరా సంస్థలకు కనీసం 250 కోట్ల రూపాయల టర్నోవర్ ఉండాలన్న నిబంధనను 150 కోట్ల రూపాయలకు తగ్గించారు. డైరీ రంగంలో 3 ఏళ్ల అనుభవం ఉండాలన్న నియమాన్ని ఒక ఏడాదికి కుదించారు. రోజుకు 4 లక్షల లీటర్ల పాలు సేకరణ నిబంధనను పూర్తిగా తొలగించారు. అలాగే 12 టన్నుల వెన్న తీయాల్సిన నిబంధనను 8 టన్నులకు తగ్గించారు అని వెంకట కుంచం సుబ్బారెడ్డి పేర్కొన్నారు. పర్చేస్ కమిటీలో ప్రత్యేక ఆహ్వానితుడిగా చెవిరెడ్డి భూమనరెడ్డి కరుణాకర్ రెడ్డి పాత్రను సిట్ నిర్దిష్టంగా ప్రస్తావించింది. టెండర్ కండిషన్ల మొదలుకొని నెయ్యి సరఫరా వరకు ప్రతి అంశంలో ఉల్లంఘనలు జరిగాయని పేర్కొంది.